పండగ సెలవులకు ఇండ్లకు తాళాలు వేసి ఊరెళ్లిన వారిని లక్ష్యంగా చేసుకుని కేటుగాళ్లు రెచ్చిపోయారు. పటేల్గూడ పరిధిలోని బీహెచ్ఈఎల్ మెట్రో ఎన్క్లేవ్లో ఒకే రాత్రి ఏకంగా 6 ఇళ్లలో వరుస దొంగతనాలు జరగడంతో స్థానికంగా తీవ్ర కలకలం నెలకొంది. పక్కా ప్రణాళికతో వచ్చిన దొంగలు ఇండ్ల తాళాలు పగలగొట్టి బీరువాలను ధ్వంసం చేసి విలువైన ఆభరణాలు, నగదును దోచుకెళ్లినట్లు సమాచారం. నరసింహారావు ఇంట్లో బీరువాలు పగలగొట్టి సుమారు 14 తులాల బంగారం, 12 తులాల వెండి ఎత్తుకెళ్లినట్లు బాధితులు తెలిపారు. మరో ఇంట్లో దాదాపు 4 కిలోల వెండిని దొంగలు అపహరించారు. మొత్తం 6 ఇండ్లలో కలిపి భారీ మొత్తంలో నగదు, బంగారు నగలు దోపిడీకి గురయ్యాయి. దొంగిలించిన బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు ఈ చోరీలకు పాల్పడినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. దొంగల కదలికలకు సంబంధించిన దృశ్యాలు స్థానిక సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ ఘటనపై అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి పోలీసులు ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేపట్టారు.